హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగో తినండి మీరు ఒక స్పూన్ అయితే. ఇంకొచ్చేసి నేనైతే జామున్లు చేశానండి. అబ్బబ్బబ్బా, ఎంత సూపర్గా ఉన్నాయంటే అంత బాగున్నాయి. అలా స్పూన్తో తీసి నోట్లో తింటుంటే ఉన్నాయి, అలానే కరిగిపోతున్నాయి అన్నమాట. అంత సూపర్గా ఉన్నాయి. ఇంకొచ్చేసి నేను ఎలా చేస్తాను ఏంటి అన్నది ఈ వీడియోలో ఉంది, వివరంగా చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేంటి మాకు జామున్లు చేయడం వస్తుంది అని అనుకోకండి. కొందరైతే పిండి కలపడంలో కొంచెం ఒక్కొక్కసారి మిస్టేక్లు వస్తూ ఉంటాయి. అలా పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి జామున్లు అయితే. ఇంకా నేను ఎలా జామున్ పిండి కలుపుతాను అని అన్నది వీడియోలో ఉంది, చూడండి. ఇదిగో చూడండి, ఒక ప్యాకెట్ జామున్ల పిండి అయితే తెచ్చాను. ఇంక ఇదైతే జల్లించేస్తున్నాను. ఇలా అయితే జల్లించుకోవాలి. జల్లించుకుంటేనే బాగుంటుంది. జల్లించకుండా అలా కలిపేసినామంటే అంత బాగా రాదనమాట. ఇప్పుడైతే జల్లించాను. ఇందులో కొంచెం నెయ్యి వేస్తున్నాను, ఒక స్పూను. నేను స్వచ్ఛంగా ఇంట్లో చేసిన నెయ్యేనండి అది. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళతో ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలపాలన్నమాట. ఒకేసారి నీళ్ళు చాలా వేసి బాగా చెయ్యి అంతా పిండంతా వేసి చేయికేసి కలిపేయకుండా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఇలా కలుపుతూ రావాలన్నమాట. అప్పుడే పిండి బాగా వస్తుంది, జామును బాగా వస్తుంది. ఆయిల్లో వేసినప్పుడు కానీ పాకంలో వేసినప్పుడు కానీ చాలా బాగా వస్తుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసాను. ఇంక ఇది కొద్దిసేపు అయితే ఇలానే ఉంచేద్దాము, కొంచెం నానుతుంది. ఇంకంతలో చక్కెర పాకానికి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగో చూడండి, ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్యాకెట్ పిండి కదా, ఇంకా కాల కేజీ సరిపోవచ్చు. ఇంకా కాకపోతే నేను కాల కేజీకి పైగానే వేస్తున్నాను, ఎందుకంటే తక్కువ రాకుండా బాగా జామున్ అందులో బాగా మునిగితేనే బాగుంటుంది. నేనైతే ఇంక ఇదిగో 2 గ్లాసులు నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇంక ఇప్పుడు స్టవ్ ముట్టించి స్టవ్ పైన అయితే పెట్టేస్తున్నా. ఇంకా అలానే ఇందులో అయితే 2 యాలక్కాయలు అయితే వేస్తానండి. ఇంకా అలాగే కొంచెం నెయ్యి కానీ వేస్తాను. ఆల్రెడీ నెయ్యి పిండిలో వేసి కలిపా కదా, ఇప్పుడు ఇందులో కానీ కొంచెం నెయ్యి చాలా బాగుంటుంది పాకము. అసలు పాకం ఉడుకుతుంటేనే ఉంటుంది, అంత బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఇదేం పాకం అంటే మరీ తీగ పాకము కాదు, ఏమీ కాదు, చక్కెర కరిగితే చాలు. ఇదిగో ఒక పక్క అయితే పెనం పైన ఆయిల్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇవైతే బాల్స్ లాగా రెడీ చేసుకుందాము. ఇంకింతే అండి, ఈ విధంగా బాల్స్ లాగా రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇలా చేసేసి ఆయిల్లో వేయడమే. ఇంకా ఇలా బాల్స్ అన్నీ రెడీ చేసుకొని ఆయిల్ కాగింటే ఇంక ఇందులో ఫ్రై చేసుకోవడమేనండి. మీడియం మంటలో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మీడియం మంటలో అయితే లోపల బాగా వేగుతుందన్నమాట, ఫ్రై అవుతుంది. హై మంటలో అయితే కన్నా పైన అంతా కలర్ వచ్చేస్తుంది, లోపల పిండి పిండిలాగా ఉంటుంది. ఇంక ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఫ్రై అయినాయి తీసి ఇటు సైడ్ అయితే పాకం రెడీ అయిపోయింది కదా, అందులో వేసుకోవడమే. ఇంకా నేనైతే కొంచెం బాల్స్ ఒత్తేటప్పుడు కొంచెం అంత గట్టిగా అయితే ఒత్తలేదండి, ఎందుకంటే కొంచెం ఇలా ఉంటేనే బాగా పాకం పీల్చుకుంటుందనేసి. ఇంకా మీరైతే బాగా వాటిని గట్టిగా ఒత్తుకొని ఇంకా రౌండ్ షేప్లో అయితే చేసుకోండి. ఇంకింతే చూడండి ఎంత బాగున్నాయి కదా. పాకంలో వేసేసరికి బాగా సైజు వచ్చేసాయి. ఇంకా చూస్తుంటే తినేయాలి అని అనిపించేస్తుంది అన్నమాట, ఎంత బాగున్నాయో. అంతే అండి. ఇంక ఇంతలో కావాలంటే కొంచెం కొబ్బరి పొడి చల్లుకోవచ్చు. మేము కొబ్బరి ఎక్కువ తినం కనుక నేనైతే కొబ్బరి వేయలేదు. ఇంకింతేనండి, కావాల్సినవి తీసుకోవడం, తినడం, ఎంతో సింపుల్ జామున్లు చేయడం అయితే. నేనైతే ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తానన్నమాట. మా వీడియో నచ్చింటే లైక్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్ అండి అందరికీ. చాలా సూపర్గా ఉన్నాయి, మా పిల్లలు కూడా చాలా బాగున్నాయని తిన్నారనమాట. సరే అండి, బాయ్ అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా చేశానన్నది.